ప్రకాశం జిల్లా ఎర్రగొండెపాలెం నియోజకవర్గంలో భూదాల అజితరావు గతంలో రెండుసార్లు టీడీపీ తరఫున నిలబడిన సంగతి విధీతమై ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున ఎర్రగొండెపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయటకు ప్రజలు ముందుకు వచ్చారు మీ ఇంటి బిడ్డను నన్ను ఆశీర్వదించండి అంటూ అజితారావు మాట్లాడారు గతంలో టీడీపీ వైసీపీ పాలనను మనం చూసాం రెండు పార్టీలు దొందు దొందే వారు చేసింది ఏం లేదు కనీసం ప్రజల దాహం తీర్చలేకపోయారు కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా మనం గెలిపించుకోవాలి ఈ నియోజకవర్గంలో మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి ఒక అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను అని అన్నారు ఎంతోమంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు అలాగే కార్డులకు మరి ముఖ్యంగా సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ వాళ్ళు కూడా తక్కువ మనం అంచనా లేకూడదు వారందరికీ ఇక్కడేసిన అవకాశాన్ని మార్చినందుకు ముందుగా కాంగ్రెస్ అభ్యర్థిగా నేను ఇక్కడ పోటీ చేయదలుచుకున్నాను రెండు దఫాలుగా నేను టీడీపీ అభ్యర్థిగా ప్ర ప్రయత్నం చేసి పోటీ చేసినా కానీ నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు కార్యకర్తలైతే ఎంతో అభిమానంతోనే ఓటు పేసిచ్చి నన్ను ఆశీర్వదించారు కానీ ఇంటర్నల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు ప్రతి ఊళ్ళో ప్రతి ప్రాంగంలో అందరికీ తెలిసిన వారు రాజకీయ చైతన్యం ఉన్న ఈ ప్రజలందరికీ నాయకుల స్వార్థ రాజకీయాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కానీ నాకు మద్దతు తెలపడానికి వచ్చారు ఎంతో మంది నా సోదరులు అంతలో అన్నలు చంపు ఒక్కరు మీ యొక్క కావాలని కోరుతున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసు ఈరోజు మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకురాలుగా నేను ప్రయత్నం చేసిన ఎంతో కష్టపడితే మీకు తెలుసు ఈరోజు ఆ పార్టీ రాజకీయ పుట్టలకి మళ్ళీ కానీ మీ పక్షాన్ని నిలబడ్డానికి రోజు నేను మళ్ళీ ధైర్యం చేశాను ఎందుకంటే కార్యకర్తలు నా వెంట ఉన్నవన్నీ ముందులో తొక్కి పాడిపోయే నాయకులను నేను కాదు ఒకసారి మీరు గమనించుకోండి పది సంవత్సరాల క్రితం జరిగిన రాజకీయాలు చూసుకోండి తెలుగుదేశం పార్టీలో విలు అయిపోయిన నాయకులు అది ఆయన స్వార్థ రాజకీయం కోసం పార్టీని మారిన సందర్భాలు మీరు చూశారు అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైసీపీ నాయకులు కూడా మరి ఎన్నో అవినీతికి ఎంతో అది అరాచకాలకి అకృత్యాలకి పాల్పడి ఈరోజు మీరు ప్రశ్నిస్తారా అని తెలిసి మీ ప్రశ్నలకి భయపడి సమాధానం చెప్పలేక వేరే ఊరికి పాల్పడిన సందర్భాలు మీరు చూస్తా ఏమైంది మీ ఇంత ముప్పై వేల మెజారిటీతో మీరు గెలిపించినప్పుడు ఒక మంత్రి ఒక ఎమ్మెల్యేగా చట్టసభలకు పంపించినప్పుడు ఆయన అభిమానాన్ని చూసుకొని ఆయనకి మంత్రి శాఖ ఇచ్చినప్పుడు మన నియోజకవర్గానికి అభివృద్ధి పడలేకపోయారా ఎందుకు చేయలేకపోయారు మీ ప్రశ్నలకి భయపడి ఆయన వెళ్ళిపోయారు మిమ్మల్ని ఆ తొంగలో తొక్కి మిమ్మల్ని ఏమాత్రం ఆదరా ఇవ్వకుండా ఉద్యోగి కానీ ఆరోగ్యపరంగా కానీ రోడ్ల పరంగా కానీ ఏ విధమైన అభివృద్ధి మొత్తం మర్చుకి చూపడానికి కూడా చూపించే ధైర్యం లేక ఈరోజు ఆయన ఆడుకోవడం సందర్భాన్ని చూస్తా ఉంది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి బుట్టలు మీద చేసుకొని ఆలోచించండి పార్టీ నుంచి పోటీ చేసినా కానీ ఈ ప్రస్తుత పార్టీ నుంచి పోటీ చేసినా కానీ నాయకులు ఎందుకు నిలబడలేకపోయారు వాళ్ళు మీరంతా నేను పది సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల నుంచి ప్రతి గ్రామానికి తిరిగాను ప్రతి కుటుంబాన్ని నేను పలకరించాను మీ యొక్క ఇంటర్నల్ సమస్యలు అంటే నాకు తెలుసు నాకు పార్టీ ఇందాక మీ అందరికీ తెలిసినట్టే వేరే పార్టీల నుంచి నాకు నా స్వార్థం కోసం నాకు అవకాశం వచ్చినా కానీ నేను వెళ్ళలేదు ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా నేను నాకు పార్టీ పార్టీ అనేది కానీ ప్రజల అభివృద్ధి ఈ ప్రాంతం బాగుపడాలి మనకి అవకాశం ఉన్నా కానీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ నియోజక అభివృద్ధికి పాటుపడాలన్న ధ్యేయం లేని నాయకులు మీరు ఎదుర్కొన్నారు ఈసారి అలాంటి పొరపాటు చేయాలని నేను స్థానికతలు అవుతాను మీ ప్రశ్నలు ఎదుర్కోవడానికి చిన్నప్పుడు మీరు అది ఇక్కడే నియోజకవర్పరచుకోమంటారు చారు మంది ఊళ్ళో నాకు ప్రశ్నిస్తారు మీరు ఎందుకు ఇక్కడ ఉండరు మీరు కూడా గతంలో ఉండకుండా ఎన్నిపోతారు మీరు అని చెప్పేసి నా మీద కుట్రపూరితంగా మా మీద అపవాదులు ఎనిమిది వాళ్ళ మీద దుష్ప్రచారం చేశారు నేను అడుగుతున్నానండి ఏ నాయకులు అక్కడే స్థానికంగా ఉన్నారు నేనున్నంతకాలము చంద్రబాబు నాయుడు గారు కూడా వారి కుప్ప నియోజకవర్గంలో ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి మంత్రి గారు ఉన్నారు మంత్రిగారు మంత్రి పదవిగా చేయడానికి ఉండొచ్చు కానీ ఆయన నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నారా స్థానికంగా ఉన్నావా లేదా అనేది కాదు ఇక్కడ సమస్య ప్రజలకి అందుబాటులో ఉంది వారి సమస్యల గురించే మనసు ఉందా లేదా సత్తా ఉందా లేదా చట్టాలు తెలుసా లేదా రూల్స్ రెగ్యులేషన్స్ మీకు తెలుసా లేదా అనేదే ముఖ్యమైన మీకు అధికారం రాగానే మీరు ప్రజాప్రతినిధులుగా మీకు ప్రజలందరూ పట్టం కట్టిందామని అదే మీరు చేసింది ఏంటి ఇక్కడ మంత్రిగా ఉండి కూడా చిన్న అతి ముఖ్యమైన సమస్య ఈ రాష్ట్రం మొత్తంలో నీళ్ళ కోసం కట్టగట్టాల ప్రాంతాలలో ఒక ఇరవై పర్సెంట్ ఎక్కువే ఉన్న ప్రాంతం ఈ వెనుగొండ ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడితే ఎక్కడేసిన వేసిన అక్కడే ఉంది ఒక ప్రభుత్వం రావడం అంచనాలకు మించి అంచనాలకు మించి ఎస్టిమేషన్ వేయడం కేటాయించుకోవడం కానీ పని జరిగిందా ఒక ఒక్క టన్నలు చేయడానికి పని చేయడానికి ఇరవై ఇరవై సంవత్సరాలు పట్టిందని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను తారీఖు మార్చి ఆడవ తారీఖు రామ మాత్రంగా రెబ్బలు కటింగ్ చేశారు ఆ ప్రాజెక్టు ద్వారా ఒక్క చుట్ట నీరు వచ్చిన దాఖలా ఈ ప్రాంతంలో రామపక్ష నాయకుడు ఉపయోగం ఆయన పేర్లు ఇద నిలువ ప్రాజెక్టు స్టార్ట్ చేసింది ఏం ఏమైంది ఎందుకు ఇరవై సంవత్సరాలు ఏమి ఆ వెల్లగొండ ప్రాజెక్టు బురాద్రాసి వేసింది కాంగ్రెస్ రాజశేఖర అప్పటి నుంచి మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉన్నాయి దగ్గరకు వచ్చినాయి ఒక రెండు కిలోమీటర్ల టైం పూర్తి వేడ పది సంవత్సరాలు పట్టింది రెండు ప్ర ప్రభుత్వాలు హయాములు ఎందుకంత చిత్తశుద్ధి లేకనే కదా ఈ ప్రజల సమస్యల మీద అవగాహన లేకనే కదా నీళ్ళ ట్యాంకర్లు తోని ఎంతకాలం తో తోలుస్తారండి నీళ్ళ ట్యాంకర్ நீர் கோம் அப்புறம் ಒಂದು ಪ್ರಶ್ನಿಸು ಎಂದೂಶು ನಾಯಕು ಸತ್ತಿನ ನಾಯಕನವರು ಜೆ ಸಾಮರ್ಥ್ಯ ನಾಯಕನವರು ಮುದುರು ಕೇಟಾಚೇ ಸಾಮರ್ಥ್ಯ ಅಸಮರ್ಥ ನಾಯಕನವರು ವಾರೋಜು ವಾಳ ಪಕ್ಕಿ ಆಸ್ತು ಸಮುಕೊಳ್ಳಿ ವಾಳ ಕುಟುಂಬಾ ಬಾಹುಗಿರ್ಚುಕೇಟ್ ಖಾನೆ ಪೈಕಿ ಉಪಾಧಿ ಹಾಕಿ ಪದಕದನ್ನು ಖಾತೆ ರೈತರ